హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం ఆగస్టు 7 ప్రతి సంవత్సరము జాతీయ చేనేత దినోత్సవంగా ఈ రోజును జరుపుకుంటారు. ఈ సందర్భంగా తెలంగాణలో ఆగస్టు 7 నుంచి 16 మధ్య వారోత్సవాలు అనేవి జరుగుతున్నాయి. బంగ్లాదేశ్లో తాత్కాలిక పరిస్థితి ఎదుర్కొనడం ద్వారా యూనస్ను నోబెల్ శాంతి బహుమతి గ్రహీత అయిన యూనస్కు పగ్గాలు అప్పచెప్పారు. పార్లమెంటును రద్దు చేసిన అధ్యక్షుడు, తాజా ఎన్నికల మార్గానికి సుగమం, మేజర్ జనరల్ జియావుల్ పైన వేటు పడింది. అల్లర్లలో ఇప్పటివరకు మృతుల సంఖ్య 440కి చేరినట్టు తెలిపారు. బంగ్లా మాజీ ప్రధాని అయిన హసీనాకు ఆశ్రయం ఇవ్వలేదు. ఆమె వినతిపైన బ్రిటన్ విముఖత వ్యక్తం చేసింది. హసీనా షాక్లో ఉన్నారు. కోలుకున్న తర్వాత ఆమె భవిష్యత్తు ఆలోచనలు తెలుసుకుందామని అనుకున్నారు. కేంద్ర మంత్రి జయశంకర్ వివరాలను వెల్లడించారు. సైన్యంలో భారీ మార్పులు, అదుపులోకి మాజీ మంత్రులను తీసుకున్నారు. ప్రార్థనా మందిరాలపైన సైతం దాడులకు దిగారు. ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చైర్మన్గా తెలుగు తేజం చల్లా శ్రీనివాసులు శెట్టి నియామకానికి కేంద్ర ప్రభుత్వము ఆమోదముద్ర వేసింది. బ్యాంకులో సీనియర్ మేనేజింగ్ డైరెక్టర్ ఎండి ఇతనే కావడం గమనార్హం. ప్రస్తుత చైర్మన్గా ఉన్న దినేష్ కుమార్ ఖారా ఈ నెల 28న పదవి విరమణ చేయనుండగా అదే రోజు శ్రీనివాసులు బాధ్యతలను చేపట్టనున్నారు. పీఓగా చేరి చైర్మన్ స్థాయికి ఎదిగిన శ్రీనివాసులు శెట్టి ఈ బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ పట్టా పొందాడు వ్యవసాయంలో. తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బ్యాంకర్స్లో సర్టిఫైడ్ అసోసియేటెడ్గా కూడా ఉన్నారు. ఆయన తన వృత్తి జీవితాన్ని ఎస్బీఐలో 1988లో ఒక ప్రొబేషనరీ ఆఫీసర్ పీఓగా మొదలుపెట్టి ప్రస్తుతము ఆ బ్యాంకులోని అత్యున్నత స్థానమైన చైర్మన్ స్థాయికి చేరారు. కొడంగల్ ఎత్తిపోతలకు టెండర్లను ఆహ్వానిస్తున్నారు. దీంట్లో ప్యాకేజీ 1, ప్యాకేజీ 2లుగా ఉన్నాయి. వీటిలో చెరువుల నిర్మాణ నిల్వ సామర్థ్యాన్ని ఊట్కూరు, జాజాపూరు, జయమ్మ చెరువు, కానుకుర్తి, లక్ష్మీపూరు, ఈర్లపల్లి, దౌలతాబాదు, హుస్నాబాదు, కొడంగల్లు, బోమ్రాస్పేట మొదలైన వాటిలలో చెరువు నిల్వ సామర్థ్యాలను పెంచాలని, అదేవిధంగా ప్యాకేజీ 1లో భాగంగా పంపు హౌజ్లో 19 మెగావాట్ల ఏర్పాటు చేయనున్నారు. నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలంలో ఉన్న రెండో పంప్ హౌజ్లో 1483 క్యూసెక్ల నీటిని ఎత్తిపోసే సామర్థ్యం ఉన్న 35 మెగావాట్ల పంపులను వీటిని ఏర్పాటు చేయనున్నారు. ప్రతిపాదిత అంచనా వ్యయము దీనికి 4,350 కోట్లు. ప్రస్తుతం టెండర్ల వ్యయం 2,260.85 కోట్లు.
విద్యుత్తుని ఉత్పత్తి చేసే బూట్లను తయారు చేశారు. సైనికుల కోసం ఐఐటి నిపుణులు రూపకల్పన చేశారు. అడుగేస్తే కరెంటు ఉత్పత్తి అయ్యే విధంగా సైనిక దళాల కోసం ఇండోర్లోని ఐఐటి పరిశోధకులు వినూత్న బూట్లను డిజైన్ చేశారు. ఇవి నడక నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేయగలవు. అంతేకాదు, వీటిని ధరించిన వారి ప్రస్తుత ప్రదేశాన్ని ఉన్నతాధికారులు తెలియజేయగలరు. ఇప్పటికే 10 జతల బూట్లను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓకు సరఫరా చేసినట్లు ఐఐటి అధికారులు తెలిపారు. కీళ్లలో కార్టిలేజ్ పునరుజ్జీవం. అమెరికాలోని నార్త్ వెస్ట్రన్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు సరికొత్త బయో యాక్టివ్ పదార్థాన్ని తయారు చేశారు. అది కొన్ని పదార్థాలతో కూడిన సంక్లిష్ట నెట్వర్క్. అవి ఉమ్మడిగా పనిచేస్తూ సహజ సిద్ధ కార్టిలేజ్ను అనుకరిస్తాయి. మృదులాస్థి దెబ్బతిన్న ఒక జంతువు మోకాలిలోని దీన్ని ప్రవేశపెట్టినప్పుడు 6 నెలల్లోనే ఆ భాగంలో మరమ్మతులు ప్రారంభమయ్యాయి. కొత్త కార్టిలేజ్ వృద్ధి చెందుతున్న ఆనవాళ్లు కూడా కనిపించాయి. ఈ నూతన మృదులాస్థిలో సహజ సిద్ధ బయోపాలిమర్లు అనేవి ఉంటాయి. ఈ నెల 15న భూ పరిశీలన ఉపగ్రహాన్ని ప్రయోగించనున్నారు. ఉపగ్రహము EOS-8ను ప్రయోగించే వీలుందని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు చెందిన వర్గాలు మంగళవారం తెలిపాయి. ఈ ఉపగ్రహాన్ని small satellite launching vehicle D3 ద్వారా ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట నుంచి నింగిలోకి పంపనున్నారు. దీంట్లో EOS-8 machine ఉద్దేశమని ఈ ఉపగ్రహంలో electro optical, infrared payload, global navigation satellite system, reflectometry, dosimeter అనే 3 పరికరాలు ఉన్నాయి. వీటి ద్వారా విపత్తులు, పర్యావరణం, అగ్నిపర్వతాలపైన పర్యవేక్షణ వంటివి చేపట్టనున్నారు. భారత్లో 84% జిల్లాలకు తీవ్ర వడగాడ్పుల ముప్పు అనేది ఎదుర్కొంది. 2013 నుంచి 22 మధ్య దేశంలో ఈ తీవ్రస్థాయి వడగాడ్పులను ఎదుర్కొంటున్న రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, త్రిపురలో మొదటి 5 స్థానాల్లో ఉన్నాయి. తీర ప్రాంతాల్లోని 74% జిల్లాలు, మైదాన ప్రాంతంలో 71% జిల్లాలు, పర్వత ప్రాంతాల్లో 65% జిల్లాలు తీవ్ర వేడిమిని ఎదుర్కొంటున్నాయి. 2013 to 22 మధ్య వడదెబ్బతో దేశవ్యాప్తంగా 10,635 మంది ప్రాణాలు కోల్పోయారు. నాగార్జున సాగర్ జలాశయానికి 22 గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. కర్ణాటకలోని పలు కృష్ణా పరివాహక ప్రాంతాల్లో మొత్తం వర్షాలు సమృద్ధిగా కురవడం ద్వారా ఈ నాగార్జున సాగర్ గేట్లు వదిలి మొత్తం నీళ్లను బయటికి విడుదల చేస్తున్నారు. మొత్తం 26 గేట్లు ఉండగా మొత్తం 4 గేట్లను మూసివేసి మిగతా 22 గేట్ల ద్వారా ఎడమ కాలువకు, అదేవిధంగా ఈ కృష్ణానదికి నీళ్ళని వదులుతున్నారు. బ్రిటన్ ఫ్యామిలీ వీసాకు వార్షిక ఆదాయం పెంపు అనేది లేదని కుటుంబ వీసా పైన తీసుకువచ్చే బంధువులను నిబంధనలపైన కొత్తగా ఏర్పడిన కీర్ స్టార్మర్ ప్రభుత్వం వెనక్కు తగ్గింది. ఈ వీసా వార్షిక ఆదాయ పరిమితిని పెంచుతూ గతంలో రిషి సునాక్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని పక్కన పెట్టింది. దీంతో వార్షిక ఆదాయము 38,000 పౌండ్లుగా ఉండాలన్న ప్రతిపాదనను కాలం చెల్లింది. లేబర్ పార్టీ ప్రభుత్వ నిర్ణయం అక్కడ నివసిస్తున్న అనేక మంది భారతీయులకు ఉపశమనం కలిగించేందుకు కుటుంబ ఆదాయ పరిమితి 29,000 పౌండ్ల నుంచి 38,000 పౌండ్లకు పెంచుతూ నిర్ణయాన్ని తీసుకున్నారు. 16 నుంచి అమృత్ ఉద్యానవనం సందర్శకులకు అనుమతి ఇచ్చారు. రాష్ట్రపతి భవన్లో ఆవరణంలో ఉన్న అమృత ఉద్యానవనాన్ని ఈ నెల 16 నుంచి సెప్టెంబర్ 15వ తేదీ వరకు ప్రజల సందర్శనార్థం తెరిచి ఉంచుతారు. అమృత ఉద్యానవనం ఎక్కడుందంటే ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ ఆవరణంలో ఉంది. 10 విదేశీ విమానయాన సంస్థలకు 10,000 కోట్లకు పైగా GST నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వ సత్వరం జోక్యం చేసుకోవాలని AITA air transport association అసంతృప్తిని వ్యక్తం చేసింది. శాకాహార భోజనం 11% ప్రియం అంటూ దీంట్లో టమాటాల అధిక ధరలే కారణమని క్రిసిల్ సంస్థ ఒక నివేదికను విడుదల చేసింది. దీంట్లో జూన్తో పోలిస్తే జూలైలో మాంసాహార భోజనం నాన్ వెజ్ ధర 6% పెరిగింది. అన్నం, కూరగాయలు, రోటీ, పెరుగు, సలాడు ఉండే వెజ్ థాలీ ప్లేటు సగటు ధర 2024 జూన్లో 29.4% కాగా జూలైలో 32.6%కి పెరిగింది. వెజ్ థాలీలో ఉండే నాన్ వెజ్ థాలియాలో ఉన్న నాన్ వెజ్ థాలియాలోనూ ఉంటాయి. వీటి ధరలు చూసినట్టయితే జూన్లో 58% కాగా చికెన్ ధర 6% పెరగడంతో ఇవి 61.4%కి పెరిగాయి. 2023 జూన్తో పోలిస్తే మాత్రం వెజ్ థాలీ ధరలు 4% తగ్గాయి. 2023 జూన్లో ప్లేట్ ధర 34.1% 1 రూపాయి ఉండగా 2023 జూలైలో కేజీ టమోటా 110 రూపాయలు ఉండగా గత నెలలో 66 రూపాయలుగా ఉంది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా 2024 ఆగస్టు 5వ తేదీన తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి భారత్కు చేరుకున్నారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కొంతకాలంగా బంగ్లాదేశ్లో జరుగుతున్న ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో ప్రధాని ఈ నిర్ణయం తీసుకున్నారు. సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. పార్లమెంటును రద్దు చేశాక కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని బంగ్లాదేశ్ అధ్యక్షుడు మహమ్మద్ షహాబుద్దీన్ తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ కలిగిన నేతగా భారత ప్రధాని నరేంద్ర మోడీ మరొకసారిలో అగ్రస్థానంలో నిలిచారు. అమెరికాకు చెందిన మార్నింగ్ కన్సల్ట్ అనే సంస్థ ఈ సర్వేను నిర్వహించింది. సర్వేలో 69% ఓట్లతో భారత ప్రధాని మొదటి స్థానం నిలవగా, మెక్సికో అధ్యక్షుడు లోపెజ్ ఒబ్రేడర్ 63%తో రెండో స్థానంలో ఉన్నారు. 25 మందితో రూపొందించిన ఈ జాబితాలో జపాన్ ప్రధాని ఫుమియో కిషిదా చివరి స్థానంలో నిలిచారు. గతంలో వెలువడిన సర్వేలోనూ ప్రధాని మోదీ ఈ జాబితాలో అగ్రస్థానంలో నిలిచారు. హైపర్లూప్ టెక్నాలజీని ఉపయోగించి ఐఐటి మద్రాసు తయ్యూర్ క్యాంపస్లో 425 మీటర్ల పొడవైన హైపర్లూప్ ట్యూబ్ను నిర్మించింది. ఇది ఆసియాలోనే అతిపెద్ద, అతి పొడవైన హైపర్లూప్ ట్యూబ్. ఈ ప్రాంగణం వేదికగా 2025 జనవరి నుంచి ఏప్రిల్ వరకు హైపర్లూప్ ఇంటర్నేషనల్ పోటీలు అనేవి జరగనున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనిషిని ఓడించిన ఏఐ డ్రైవర్గా చరిత్రలో నిలిచింది. దీని పేరు జీటీ సోపి అనే డ్రైవింగ్ ఏఐని వీరు సోనే ఏఐ సంస్థ పరిశోధకులు సృష్టించారు. ఇది గ్రాన్ టర్సిమో అనే రేసింగ్ వీడియో గేమ్లో మనుషులను మించిపోగలదు. ఒక నక్షత్రం మరో నక్షత్రాన్ని మింగితే అలాంటి విచిత్రాన్ని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ శాస్త్రవేత్తలు గుర్తించారు. M67 అనే నక్షత్ర మండలంలో నక్షత్రం తన పునరుజ్జీవనం కోసం తోటి నక్షత్రం శక్తులను లాక్కుంటున్నట్లు కనుగొన్నారు. అందుకే దీన్ని పిశాచ నక్షత్రం అని ముద్దుగా పిలుచుకుంటున్నారు. గూగుల్ మ్యాప్స్ ఇటీవల మన దేశంలో కొత్త ఫీచర్స్ను ప్రవేశపెట్టింది. యూజర్లకు మరింత చేదోడుగా నిలిచే విధంగా భద్రమైన ప్రయాణానికి వీలు కల్పించడంతో వీటి ఉద్దేశం. కృత్రిమ మేధ, స్థానిక సంస్థల భాగస్వామ్యంతో కూడిన ఇవి ప్రయాణికుల ఇబ్బందులను తగ్గించడానికి తోడ్పడతాయి. రెజ్లింగ్లో ఫైనల్కు చేరిన భారత్ తొలి మహిళా రెజ్లర్గా రికార్డు సృష్టించింది వినేష్ పొగాట్. స్వర్ణ పోరుకు పొగాట్ సిద్ధమవుతుంది. దీనిలో చూసినట్టయితే 1980 ఒలింపిక్స్ హాకీలో భారత్ చివరిగా ఫైనల్ ఆడింది. అదే అక్కడ జరిగిన పేవల ప్రదర్శన కావడం. వినేష్ పొగాటు అదరగొట్టింది. ఒలింపిక్స్ చరిత్రలో ఫైనల్కు చేరిన తొలి భారత మహిళగా రెజ్లర్గా నిలిచింది. ప్యారిస్ క్రీడల్లో మహిళా 50 కేజీల విభాగంలో మంగళవారం సెమీస్లో ఆమె 5-0తో గుజ్యాన్ లోపెజ్ క్యూబాను ఓడించింది. అంతకుముందు వరుసగా రెండు అద్భుత విజయాలు సాధించిన 29 ఏళ్ల వినేష్.
ఆర్మాండ్ డుప్లాంటిస్ రికార్డు బద్దలు కొట్టడానికి అలవాటుగా మార్చుకున్న ఈ స్వీడన్ పోల్వాల్ట్ స్టార్ మరో రికార్డు తన ఖాతాలో వేసుకున్నాడు. ఈసారి ఒలింపిక్ వేదికగా ఈ కుర్రాడు మెరిశాడు. పోల్వాల్ట్ ఫైనల్లో అతడు 6.25 మీటర్లు ఎగిరి తన పేరిటే ఉన్న ప్రపంచ రికార్డు 6.24 రికార్డును బద్దలు కొట్టాడు. ఇతడు 9వసారి ప్రపంచ రికార్డును సృష్టించడం విశేషం. ఈ క్రమంలో డుప్లాంటిస్ స్వర్ణాన్ని నిలబెట్టుకున్నాడు. ఈ విభాగంలో రజతం గెలిచిన సామ్ కెండ్రిక్స్ అమెరికా 5.95 మీటర్లు, కనీసం 6 మీటర్లు కూడా ఎగరలేకపోవడం గమనార్హం. కరాలిస్ గ్రీస్ 5.90 మీటర్స్. సైక్లింగ్లో బ్రిటన్ సైక్లింగ్ మహిళల ట్రాక్ టీమ్ స్ప్రింట్ విభాగంలో బ్రిటన్ బృందం ప్రపంచ రికార్డును సృష్టిస్తూ స్వర్ణం ఎగరేసుకుపోయింది. ఫైనల్లో Britain Katy Marchant, Sophie Capewell, Emma Pinchon 45.186 సెకండ్లలో లక్ష్యాన్ని చేరి పసిడి కైవసం చేసుకుంది. ఈక్వెస్ట్రియన్ లాంటి క్రీడల్లో ఒలింపిక్స్లో సాధారణంగా వయసు మళ్లిన క్రీడాకారులు కనిపిస్తూ ఉంటారు. కానీ రెజ్లింగ్లో దాదాపు 30 ఏళ్లలోపు వారే బరిలో దిగుతారు. కారణం, ఫిట్నెస్కు పరీక్ష పెట్టే ఆలోచనలో పోటీ పడాలంటే ఎంతో శరీర సరళత కావాలి. అలాంటిది 41 ఏళ్ల వయసులో రెజ్లింగ్ బరిలో దిగటమే కాదు, ఏకంగా పసిడి పతకం గెలిచాడు Cuba veteran star Mijain Lopez. 200 మీటర్ల రన్నింగ్లో పారిస్లో మహిళల 100 మీటర్ల పరుగుల్లో ఛాంపియన్గా నిలిచిన ఆల్ఫ్రెడ్ జూలియన్ సెయింట్ లూయిసియాకు షాక్. 200 మీటర్ల పరుగులో పసిడి సొంతం చేసుకోవాలన్న ఆమె లక్ష్యం నెరవేరలేదు. అయితే ఆమెను రెండో స్థానానికి పరిమితం చేస్తూ అమెరికా స్ప్రింటర్ గాబ్రియల్ థామస్ స్వర్ణ పతకం గెలుపొందింది. పతకాల పట్టిలో చూసినట్టయితే అమెరికా 23 స్వర్ణాలు, 31 రజతాలు, 31 కాంస్యాలతో 85 పతకాలతో అగ్రస్థానంలో ఉంది. చైనా 22 స్వర్ణాలు, 20 రజతాలు, 16 కాంస్యాలు, 58 పతకాలతో సెకండ్ ప్లేస్లో ఉంది. ఆస్ట్రేలియా 14 స్వర్ణాలు, 12 రజతాలు, 9 కాంస్యాలతో 35 పతకాలతో థర్డ్ ప్లేస్లో ఉంది. ఫ్రాన్స్ 13 స్వర్ణాలు, 16 రజతాలు, 19 కాంస్యాలతో 48 పతకాలతో నాలుగో స్థానంలో ఉంది. భారత్ 3 కాంస్య పతకాలు మాత్రమే గెలిచి 62వ స్థానంలో పతకాల పట్టీలో నిలిచింది. తెలుగమ్మాయి ఆకుల శ్రీజ భారత టేబుల్ టెన్నిస్ చరిత్రలో అత్యుత్తమ ర్యాంకు సాధించిన సింగిల్స్ క్రీడాకారిణిగా ఘనత అందుకుంది. ర్యాంకింగ్స్లో ఆమె 22వ స్థానాన్ని సంపాదించింది.
ఇవి ఆగస్టు 7, 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఈ వీడియోలో చర్చించిన పేపర్ క్లిప్పింగ్స్ అన్ని కూడా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాను. అక్కడ చదువుకోవటానికి మీకు వీలుగా ఉంటుంది. ఈ వీడియో లింకుతో సహా కమ్యూనిటీలో ఈ పేపర్ క్లిప్పింగ్స్ అనేవి అక్కడ పోస్ట్ చేస్తున్నాను, చదువుకోగలరు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.